నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పోలింగుకు అన్ని ఏర్పాట్లు చేశామని, పదమూడవ తేదీన ప్రజలందరూ తప్పనిసరిగా పోలింగ్ కేంద్రాలకు వెళ్లి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ బి.యం సంతోష్ విజ్ఞప్తి చేశారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని ఈ నెల పదమూడవ తేదీన నిర్వహించిన పోలింగ్ కోసం పకడ్బందీగా అన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలింగ్ సమయం సాయంత్రం ఆరు గంటల వరకు పొడిగించినట్లు జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రానికి వెళ్లి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటింగ్ శాతం పెరగడానికి సహకరించాలని కోరారు. జిల్లా ఎన్నికల అధికారి ఈరోజు గద్వాల్, అలంపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను పరిశీలించారు.
సెక్టర్ నెంబర్ నైన్ స్టార్ట్ అయింది. దయచేసి సెక్టర్ నెంబర్ నైన్ సంబంధించిన పిఓస్, ఏపీఓస్.
అవును, అది టూ. అవును, రూట్ నెంబర్ త్రీకి ఫోన్ చేయ బాబు.
రెడీగా ఉన్నారు, మీరు ఎక్కడైనా రావాలి.
అవుతుంది.
ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఒకసారి.
వాళ్ళ టీం మెంబర్స్ని అక్కడ చూస్ చేసుకొని, అంటే వాళ్ళు చూసుకొని ఇక్కడ ఒకటి వస్తే ఆ టీం విజయవంతంగా నిర్వహించడానికి బయట ఏదైతే గోడకు ఆయా టీమ్స్కి సంబంధించినటువంటి వివరాలు పేస్ట్ చేయడం జరిగింది. మీరు ఏ పోలింగ్ స్టేషన్ తెలిసి ఉంటుంది, మీరు ఏ సెక్టర్
డిస్ట్రిబ్యూషన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మెటీరియల్ తీసుకొని సెక్టర్ కనుక కౌంటర్ల దగ్గర, అందరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర ఎవరికి
వేదికకు కుడివైపున ఉన్నటువంటి మహేష్ సార్ దగ్గరికి వెళ్ళి రిజర్వ్ లిస్టు.
రిజర్వ్ లిస్టులో రాపియండి. రాపిస్తే మీకు ఆబ్సెంట్ కిందికి రాదు, మీకు పేమెంట్ వస్తుంది. చేసి కూలర్స్ ఎదురుగా చల్లగా మీకు అలాగే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.